శేషవాహనంపై Sri Venkateswara Swamy ఊరేగింపు. తూర్పుగోదావరి జిల్లా kadiyam mandalam dulla గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం ఆలయం వద్ద ఉదయం పూజా సంకల్పం, శ్రీ విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, అకల్మష హెమములు, నీరాజనం, మంత్రపుష్పములు నిర్వహించారు. సాయంకాలం మేదిని పూజ, అంకురార్పణ, ధ్వజారోహణ, సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహించి అనంతరం స్వామివారికి శేష వాహన సేవ, రథోత్సవం నిర్వహించారు. వాహన సేవ, రథోత్సవంలో ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాల ఆకట్టుకున్నాయి.
గోపికా జీవన స్మరణ గోపికా గోవింద.
శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురా రండి. కళ్యాణము ఆది దేవుడే, ఆపద మ్రొక్కుల వాడే ఆది దేవుడే, వాడు సోమని పల్లాల వాడు దురిత దూరుడే, వాడు సోమని పల్లాల వాడు దురిత దూరుడే, వేడుకుందామా వేడు కలికిగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలికిగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. గోవింద గోవింద.